జై ఈటల,
జై ఈటల.
అనరి అనరు అనరు జై ఈటల, జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల, జై ఈటల, ఈటల రాజేందర్ నాయకత్వం.
ఇక ఇంకోళ్ళకి ఇయ్యి, ఇంకోళ్ళకి ఇయ్యి, ఇంకోళ్ళకి ఇయ్యి, ఇంకోళ్ళకి ఇక పోయినాయి.
ఈటల పైన పట్టు, ఏదో అట్లా పోయాలి.
పోసిన బిడ్డ
చాలు, ఇంకోళ్ళు పోయి
పోయిన మనిషిని పోయింది
పోయి
ఒకలేనికొకరు రారి.
మీదికి పోయి
పైన పోయి
సగం సగం పోయకూరు మనిషి
చూడవా ఇంకోళ్ళకి.
వాళ్ళు పోయిన వాళ్ళు మొత్తం అందరినీ పోయించండి. అవసరం ఇంకొకటి వచ్చి అంతేనా?
ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల.
జై ఈటల, జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఈటల, జై ఈటల.
జై జై ఈటల, జై జై ఈటల.
మంత్రి హరీష్ రావు గారు బీజేపీలో ఉన్న కార్యకర్తలను కొంతమందిని మరి వాళ్ళ ఇష్టానుసారంగా పోయినరు, మరి భయభ్రాంతులకు చేస్తే పోయినరు, అది మాకు తెలియదు. కానీ నిన్న టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలలో గౌరవ మంత్రి గారు ఈటల రా మాజీ మంత్రి వర్యులు ఈటల రాజేందర్ గారి గడియారాలు మరి ఆ ఛత్రీలను ఒక చిల్లర బ్యాచి మరి ఆ స్టేజ్ మీద నువ్వు పోతే పో, నీ అది వ్యక్తిగత విషయం, కానీ వేరే నాయకుని దగ్గర నిన్న మొన్నటి దాకా మోచేయి నీళ్లు తా తిని తాగిన అక్కడనే పెరిగిన నీ రాజకీయ ప్రస్థానం చిల్లర రాజకీయాలు చేస్తూ ఈరోజు నీ అభివృద్ధి కోసం, నీ వ్యవస్థ కోసం, నువ్వు బ్రతకడం కోసం మరి గౌరవ మన్ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారిని అబాస్పాలు చేయడం ఇది తగదని నీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఒక దళితును అనే అహంకారం అనేది ఏమనుకుంటున్నావు? బహుజన బిడ్డ, తను కూడా ఒక బహుజన బిడ్డ. ఆ బహుజన బిడ్డను నువ్వు ప్రచారంలో నీ వ్యక్తిగత స్వార్థాల కోసం లక్షలకు అమ్ముడు పోతే అమ్ముడు పోవచ్చు, నీ మెప్పు కోసం ఆయన ఫోటోలను కాలు కింద తెచ్చి తొక్కడం ఎంతవరకు సమంజసమని నేను నేను హెచ్చరిస్తా ఉన్నా. అవమానం జరిగింది కాబట్టి ఏదైతే ఆ దళిత జాతి అహంకారంతో నువ్వు ఏదైతే కాల రాసినావో ఆ దళిత జాతులే ఇలా ఈటల రాజేందర్ గారి ఆత్మగౌరవానికి చాటుతూ వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారి చిత్రపటానికి. కాబట్టి ఇక నుండైనా కూడా మంత్రి హరీష్ రావు గారు ఈ చిల్లర రాజకీయాలు, ఈ చిల్లరగాళ్ళతోని మీరు ఈ రాజకీయ వ్యవస్థను బంద్ చేసుకోవాలని మీకు విన్నవించుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో మీకంటూ ఒక గుర్తింపు ఉన్నది. ఆ గుర్తింపును, మీ యొక్క మర్యాదను మీరు కాలరాస్తు కాలరాసుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి చిల్లరగాళ్ళతో మీరు రాజకీయం చేస్తే మీకు రాబోయే రోజులలో ఈ దళిత బహుజనులు మీకు తరి సరి అయిన గుణపాఠం చేస్తారు. ఈ హుజురాబాద్ నియోజకవర్గం మామూలుది కాదు. ఎన్నో ఉద్యమాలకు, ఎన్నో వ్యవస్థలకు ఇక్కడ గడ్డ. కాబట్టి టీఆర్ఎస్ నాయకులారా, చిల్లర రాజకీయాలు మానుకోవాలని, ఈ చిల్లరగాళ్లను చేర్పించుకుంటూ చేర్పించుకోండి కానీ వ్యక్తిగతంగా మరి ఈటల రాజేందర్ గారిని అబాస్ పాలు చేయాలని అనుకుంటే బిడ్డ, ప్రజలలో మీరే అబాస్ పాలవుతారు. మీ ప్రస్థానాలు మొత్తం జీరో పొజిషన్కి వస్తాయి. ఖబర్దార్ బిడ్డలారా, ఖబర్దార్.